విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన ధర్నా కార్యక్రమాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా బీఎస్పీ నాయకులు శ్రీ మాస్టారు లకే మాట్లాడుతూ,
అదానీ వ్యాపారస్తులకి, బహుళజాతి కంపెనీలకు అమ్మడానికి ప్రయత్నిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, వాళ్ళు మద్దతు ఇస్తున్నటువంటి జనసేన, టీడీపీ ఈ పాలక ప్రభుత్వాల యొక్క కుట్రల్ని అడ్డుకుని స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థలో ఉంచాలనేటువంటి డిమాండ్తో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు మన పరంజ్యోతి గారు, అదేవిధంగా ఈ సమస్యల్ని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి మనం ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు తీసుకుని మరి మనం చేస్తున్నటువంటి పోరాటానికి వెనుదనుగా ఉండి దీన్ని రక్షించాలనేటువంటి ఉద్దేశంతో మనకు ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన రాజ్యసభ ఎంపీ గారు రామ్జీ గౌతమ్ గారిని, ముఖ్య అతిథులు రామ్జీ గౌతమ్ గారికి, అదేవిధంగా మన స్టేట్ కోఆర్డినేటర్ డాక్టర్ పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ ని రక్షించాలి, ఇది ప్రైవేట్ పరం కాకుండా కాపాడాలి అనేటువంటి లక్ష్యంతో 4 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట సమితి నాయకులు అందరికీ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, మరి రాష్ట్ర కార్యదర్శులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల నుండి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు, వారి సహచర నాయకులకు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా జైభీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు స్టీల్ ప్లాంట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్నటువంటి ఒక పరిశ్రమ. ఈ పరిశ్రమ గతంలో ఎన్నో లాభాల వైపు నడిపించి ప్రభుత్వానికి కొన్ని కోట్లాది రూపాయలు పన్ను చెల్లించినటువంటి చరిత్ర స్టీల్ ప్లాంట్కు ఉంది. వేలాది మందికి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కూడా స్టీల్ ప్లాంట్కు ఉంది. మరి ఉత్తరాంధ్ర ప్రాంతమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా బతుకు పెట్టినటువంటి ఈ స్టీల్ పరిశ్రమని, ప్రభుత్వ రంగ సంస్థని ఇది అదానీలకి, అంబానీలకి, లేకపోతే టాటా బిర్లాలకు అమ్మాలని చెప్పి ఎందుకు ఆలోచిస్తున్నారు? అయితే ఆ రోజు లాభాల బాటలో నడిచినటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు నష్టాలు వచ్చే విధంగా మీరు నష్టాలు రావడానికి సహకరించారు, నష్టాలు రావడానికి కోసం కుట్రలు చేశారు, ఆ విధంగా లాభాలు రాకుండా చూశారు. ఈరోజు నష్టాలు వస్తుంది అనేటువంటి కారణం చూపి స్టీల్ ప్లాంట్ని మీరు జిందాల్ కంపెనీకి అమ్మాలి అనేటువంటి నిర్ణయం సరైంది కాదు. దీని వలన ఏంటంటే దీంట్లో కుట్రలు ఉన్నాయి, కుట్రలు దాగి ఉంది.
ఇది ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, తర్వాత ఇంతకుముందు ఓసీ కులాల రిజర్వేషన్ వర్గాలకి భవిష్యత్తులో రిజర్వేషన్ లేకుండా చేయడం ద్వారా ఉద్యోగాలు ఇవ్వకూడదు అనేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు స్టీల్ ప్లాంట్ని అమ్మకానికి పెడుతున్నారు. అందుకాబట్టే స్టీల్ ప్లాంట్ని జిందాల్ కంపెనీకి అమ్మకూడదు, లేదు అదానీకి అమ్మకూడదు.